దేశవ్యాప్తంగా ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. ఉత్తమ ఉపాధ్యాయులకు జాతీయ అవార్డులను ప్రదానం చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. హైదరాబాద్ శిల్పకళా వేదికగా టీచర్స్ డే వేడుకలు. అరవై మంది అధ్యాపకులకు, నలభై తొమ్మిది మంది ఉపాధ్యాయులకు పురస్కారాలు. హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర రాష్ట్ర మంత్రులు. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక నిమజ్జనాలకు జోరుగా సన్నాహాలు. ట్యాంక్ బండిపై ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ విజయలక్ష్మి. రేపు నిమజ్జనం సాఫీగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేశామన్న పొన్నం. భక్తి శ్రద్ధలతో నేడు ఈద్ మిలాదున్నబీ పర్వదిన వేడుకలు. ప్రత్యేక ప్రార్థనలతో పాటు భారీ ఊరేగింపుల్లో పాల్గొంటున్న ముస్లింలు. ముఖ్యమంత్రితో సమావేశమైన జర్మనీ కంపెనీ బీబిగ్ ప్రతినిధులు. మెడికల్ ఎక్విప్మెంట్ ఉత్పత్తి యూనిట్ ఏర్పాటుకు ప్రతిపాదన. అవసరమైన సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు రేవంత్ రెడ్డి వెల్లడి. ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై తన వైఖరిని మరోసారి స్పష్టం చేసిన భారత్. యుద్ధం ముగింపుకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని ఐక్యరాజ్య సమితిలో స్పష్టీకరణ. బంగాళాఖాతంలో బలహీనపడిన అల్పపీడనం, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్.